హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో Flipkartలో నేను ఆర్డర్ చేసిన ఒక వాల్పేపర్ని అయితే చూసేయండి. అది క్వాలిటీ ఎలా వచ్చింది, ఎంత కాస్ట్ పడింది అనేసి అయితే మన వీడియోలో చెప్తాను. ఫస్ట్ పిక్ చూసారు కదా, ఆ వాల్పేపర్ని అయితే నేను మన Flipkartలో ఆర్డర్ చేశాను. అదైతే సేమ్ యాజ్ టీజ్ ఎలా ఉందో అలా వచ్చిందండి. ఫస్ట్ టైం ప్రోడక్ట్ అసలు ఆన్లైన్లో ఎలా పెడితే కొన్ని డిఫరెంట్గా వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఎలా ఉందో అలానే వచ్చింది. అసలు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది నాకైతే, ఎంత హ్యాపీ అనిపించిందో. ఫస్ట్ నేను చూపించిన ఫోటో చూసి చూడండి, అసలు సేమ్ ఉంది. మనకు Flipkartలో ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్ వచ్చింది. ఇంకా మీకు ఇక్కడ సరిగా కనిపించట్లేదు, ఇంకా నేను చూపిస్తా చూడండి. మన దీని కాస్ట్ వచ్చేసి అయితే 212 రూపాయలు పడిందండి. అయితే చాలా వర్త్ అనిపించింది. 5 స్టార్ అయితే కళ్ళు మూసుకొని ఇవ్వచ్చండి దీనికి. చూస్తున్నారు కదా, ఇలా ఇంత పెద్దగా వచ్చిందనమాట. బాగానే మాకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ ఇలా ఉంది. ఇక్కడ దానికోసం అని నేను ఆర్డర్ చేసా, కరెక్ట్గా అందులో సరిపోయింది. తక్కువ అవుతుందేమో అనుకున్నాను కానీ లేదు. చూస్తున్నారు కదా, ఇది ఫిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం మనం ఇట్లా బబుల్స్ అట్లా రాకుండా అతికించుకోవాలి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. హాల్లో అయితే మస్తు కలర్ చేసింది దీంతో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.